నమస్తే, welcome to A N R news updates. సాధారణంగా ప్రభుత్వ ఉద్యోగులు లంచాలు తీసుకుంటూ భారీ అవినీతి చేసి దొరికిపోతూ ఉంటారు. అయితే కొందరు ప్రభుత్వ ఉద్యోగులు కాకపోయినా ప్రభుత్వ కార్యాలయాల్లో కాంట్రాక్టు ఉద్యోగాలు చేస్తూనే భారీగా సంపాదించేవారు ఉంటారు. అందుకే చాలా కాంట్రాక్ట్ ఉద్యోగాలను లక్షలు పోసి కొనుగోలు చేసి దక్కించుకునే వారిని మనం చూస్తూనే ఉంటాం. అయితే అలాంటి ఒక చిన్న కాంట్రాక్ట్ ఉద్యోగి ఏకంగా ఇరవై ఒక్క కోట్ల అవినీతి చేసి దొరికిపోయాడు. అయితే అతడి జీతం కేవలం పదమూడు వేలు. అక్రమంగా కోట్లు కూడబెట్టాడు. పైగా సంపాదించిన అవినీతి సొమ్ముతో జల్సాలు చేయడమే కాకుండా తన లవర్కు కూడా కోట్లు ఖర్చు పెట్టి భారీగా బహుమతులు ఇచ్చాడు. సంపాదించేది వేలల్లో, ఖర్చు పెట్టేది కోట్లల్లో అయ్యేసరికి అందరికీ అనుమానం వచ్చింది. అసలు అతగాడి సంగతేంటి అని ఆరా తీస్తే బాగోతం మొత్తం బయటపడింది. మహారాష్ట్రలో జరిగిన వ్యవహారమే ఇది ఇప్పుడు తీవ్ర సంచలనం లేపుతుంది. మహారాష్ట్రలో ఛత్రపతి సంభాజీనగర్ జిల్లాలోని ఓ కాంట్రాక్ట్ ఉద్యోగి అవినీతి బాగోతం బయటకి రావడంతో అంతా ముక్కున వేలేసుకొని నోళ్ళెళ్లబెట్టారు. హర్ష్ కుమార్ క్షీర్సాగర్ అనే వ్యక్తి డిపార్ట్మెంట్లో స్పోర్ట్స్ కాంప్లెక్స్ అడ్మినిస్ట్రేషన్ కార్యాలయంలో కాంట్రాక్ట్ ఉద్యోగిగా పదమూడు వేలకి చేరాడు. అయితే అక్కడ ఉన్న లొసుగులను పక్కాగా అర్థం చేసుకున్న హర్ష్ కుమార్ క్షీర్సాగర్ తనకు తెలిసిన మరో వ్యక్తితో కలిసి అక్రమ దందా మొదలుపెట్టాడు. ఎవరికీ దొరకకపోవడంతో ప్రభుత్వం నుంచి ఏకంగా ఇరవై ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది కోట్లు మోసం చేశారు. వీరిద్దరూ కలిసి ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా ఛత్రపతి సంభాజీనగర్లోని డిపార్ట్మెంటల్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ అడ్మినిస్ట్రేషన్ కార్యాలయం నుంచి ఈ డబ్బును స్వాహా చేశారు. అయితే ఈ దొంగిలించిన సొమ్ముతో నిందితుల్లో ఒకరు తన ప్రియురాలి కోసం ఛత్రపతి సంభాజీనగర్ ఎయిర్పోర్ట్ కు ఎదురుగా ఉండే అత్యంత లగ్జరీ అపార్ట్మెంట్ లో ఫోర్ బిహెచ్కే ప్లాట్ ను కొనుగోలు చేశారు. అంతేకాదు, B M W car, B M W bike కొన్నారు. ఇక తన లవర్ కోసం నగరంలో ఒక నగల వ్యాపారం నుంచి వజ్రాలు పొదిగిన గాజులు కూడా గిఫ్ట్ కింద ఇచ్చేశాడు. ఈ అవినీతితో ప్రమేయం ఉన్న మరొక మహిళా కాంట్రాక్ట్ ఉద్యోగి యశోదా శెట్టి భర్త బీకే జీవన్ ముప్పై ఐదు లక్షల విలువ చేసే ఒక ఎస్యువి కారును కూడా కొనుగోలు చేసినట్లు అధికారుల విచారణలో తెలిసింది. ప్రస్తుతం ప్రధాన నిందితుడు హర్ష్ కుమార్ క్షీర్సాగర్ తన కారు తీసుకొని పరారీలో ఉన్నట్లు ప్రాథమిక దర్యాప్తులో తెలిసింది. ప్రభుత్వం నిందితుల కోసం ఇండియన్ బ్యాంక్ లో స్పోర్ట్స్ కాంప్లెక్స్ పేరుతో ఓపెన్ చేసిన అకౌంట్ నుంచి నిందితులు ఈ కుంభకోణానికి పాల్పడినట్టు అధికారులు గుర్తించారు. అయితే ఈ అకౌంట్ నుంచి డబ్బులు తీయాలంటే డిప్యూటీ స్పోర్ట్స్ డైరెక్టర్ సంతకం ఖచ్చితంగా అవసరం కాగా, అయితే కాంప్లెక్స్ లోని కాంట్రాక్ట్ ఉద్యోగులైన హర్ష్ కుమార్ క్షీర్సాగర్, యశోదా శెట్టి, ఆమె భర్త బీకే జీవన్లు ఇండియన్ బ్యాంకు ఇచ్చే పత్రాలను ఫోర్జరీ చేశారు. ఇక ఆ ఫేక్ డాక్యుమెంట్స్ ను ఉపయోగించి ఇంటర్నెట్ బ్యాంకింగ్ ను యాక్టివ్ చేసి ఆ అకౌంట్ నుంచి తమ అకౌంట్ లోకి కోట్లాది రూపాయలను నిధులను ట్రాన్స్ఫర్ చేసినట్లు వెల్లడైంది.
డిపార్ట్మెంటల్ డిప్యూటీ డైరెక్టర్ ఆరు నెలల తర్వాత ఈ కుంభకోణాన్ని గుర్తించడం గమనార్హం. వీరిద్దరు కాంట్రాక్ట్ ఉద్యోగులైన వీరి జీవనశైలి, జీవన విధానం, కార్లు, బైక్లు, ప్లాట్ల వంటి విషయం తెలిసిన వారెవ్వరైనా మొదట అనుమానం రాగా విచారణలో వాళ్లే నిందితులని తెలిసింది.
Yeah.